హాయ్ ఫ్రెండ్స్, అందరికి హాయ్ చెప్పు.
బాయ్.
మేమైతే ఈరోజు మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్దామని మా అత్తయ్య నేనైతే వెళ్తున్నాము. హఫీజ్పేట నుంచి అయితే ట్రైన్ ఎక్కాము, ఎంఎంటీఎస్. ఎంఎంటీఎస్ ఎక్కిన తర్వాత మనమైతే ఎక్కడికి వచ్చాము? సికింద్రాబాద్లో అయితే చాలా సేపు ఆగింది బాబోయ్, చాలా సేపు అంటే చాలా సేపు ఆగింది, అస్సలు ఉండలేకపోయినాము. ఈ పాటికి మేము ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళము. దిల్సుఖ్ నగర్, మా వదిన ఇల్లు దిల్సుఖ్ నగర్ నుంచి సైదాబాద్ కాలనీ వెళ్ళాలి. సైదాబాద్ కాలనీ నుంచి అయితే చూడండి, మనకి కాచిగూడ అయితే వచ్చేసింది. నెక్స్ట్ స్టాప్ మలక్పేట. మలక్పేటలో దిగేసి వెళ్ళిపోతాము. అక్కడ నుంచి ఆటో బుక్ చేస్తాము. ఆటో బుక్ అయ్యాక వెళ్తాము. ఎక్కడికి వెళ్తాం అమ్మ మనం? ఎవరున్నారు అక్కడ?
నా బిడ్డ.
ఇక్కడ ఎవరు ఉంటారు మియాపూర్లో?
నా కొడుకు.
ఆడ 2 నెలలు ఉంటది మా అత్తయ్య, ఇక్కడ బిడ్డల దగ్గర 2 నెలలు ఉంటది, అక్కడ ఇక్కడ ఉంటది. ఊరైతే మాది జోగిపేట. చెప్పు ఇంకా.
ఇంకేం చెప్తున్నాయి?
ఎట్లుంది? ట్రైన్ ఎక్కినావు కదా, ఎంఎంటీఎస్ ఎక్కినాం ఫస్ట్ టైము. ఎప్పుడు మెట్రో ఎక్కే వాళ్ళము, ఎంఎంటీఎస్ ఎక్కుదాం ఎలా ఉంటదని ఎక్కాము. కానీ సికింద్రాబాద్ దగ్గర చాలా సేపు అంటే చాలా సేపు ఆగింది బాబు. చెప్పు.
ఇంకేం చెప్తున్నాయి? నాకు తెలియదు.
చెప్పమంటే దిక్కుల మీద దిక్కులు చూస్తుంది, ఏం చెప్తలేదు. విద్యానగర్కి అయితే వచ్చేసాం మనము. నెక్స్ట్ స్టాప్ కాచిగూడ, ఆ తర్వాత మలక్పేట వస్తుంది. నేను మా అత్తయ్య అయితే దిగిపోతాము. అక్కడ నుంచి ఆటో మాట్లాడుకొని.
వరకు వెళ్ళే ఈ ట్రైన్ యొక్క తదుపరి స్టాప్ కాచిగూడ.
Next stop Kachiguda. మా అత్తమ్మ చూడండి దిక్కులు ఎట్లా చూస్తుందో. ఎన్నడూ చూడనంటే ఎట్లా చూస్తుంది అంటే దిక్కుల మీద దిక్కులు చూస్తుంది. మా ఏం చూస్తాను అంతగానో?
ఇల్లు బాగుంది అయితే సంతోషంగా
డెస్టినేషన్
ఏదో ఒకటి చూస్తారు. తెలియదు ఇక్కడ ఏరియాలో హైదరాబాద్ అది మొత్తం తెలియదు. ఎప్పుడు ఊర్లోనే ఉంటది కాబట్టి ఇవన్నీ తెలీదు, అందుకని బాగా చూస్తుంది దిక్కులు. నేను మా అత్తమ్మ ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంతే.
Destination Umdanagar. Next station.
Next station అయితే ఆర్ట్స్ కాలేజ్ వస్తుంది. చెప్పు ఇంకేమన్నా.
ఇంకేమని కొడుకు దగ్గర.
ఉందానగర్ వరకు.
ఇగో 2 నెలలు కొడుకు దగ్గర ఉంటది, 2 నెలలు బిడ్డలతో ఉంటది.
స్టేషన్
ఇక అక్కడ ఇక్కడ తిరుగుడు అవుతుంది మా అత్తమ్మకి. ఇక ఒకళ్ళు తీసుకుపోయి దించి తీసుకురావాలి, ఒక తెల్లమంటే అస్సలు వెళ్ళదు.